హాయ్, నమస్తే, నేను మీ కృష్ణ. ఈరోజు junior ntr Chandrababu Naidu గారిని కలవబోతున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని junior ntr కలవబోతున్నారు. ఇటీవల విజయవాడలో వరద వచ్చిన కారణంగా ఎవరైతే నిరాశ్రయులయ్యారో, వరద వల్ల ఎఫెక్ట్ అయిన పీపుల్ ఉన్నారో వారికి కోటి రూపాయలు ఆల్రెడీ ntr గారు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ కోటి రూపాయల చెక్కును చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడానికి ntr ఆయన ఇంటికే వెళ్తున్నారు. అక్కడ చాలాసేపు వాళ్ళు సమావేశం చేసే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది లేటెస్ట్ అప్డేట్.
junior ntr ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కలవబోతున్నారు. ఆయన ఏపీ ఫ్లడ్ పీపుల్కి ప్రకటించిన 1 కోటి రూపాయలు చెక్ను చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళుతున్నారు junior ntr గారు. ఇది అయితే చంద్రబాబు నాయుడు గారు junior ntr గారి కలయిక ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు వీరిద్దరూ కనుక ఏ ఏ అంశాల గురించి మాట్లాడుకుంటారు, సినీ ఇండస్ట్రీపై సమస్యల గురించి కానీ ఇంకేదైనా విషయాల గురించి మాట్లాడుకుంటారా లేదని అందరూ ఎదురు చూస్తున్నారు.